దేవుడు నాకు ఏమి ఇచ్చాడు, నాకు ఏమి ఇచ్చాడు, నాకు ఏమి ఇచ్చాడు, ఇదే కాదు, నువ్వు దేవునికి ఏమిస్తున్నావు అనుకోవాలండి ఒక్కసారైనా మనము. నేను దేవునికి ఏమిస్తున్నాను? అయ్యా నాకు ఆయుష్ ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, రోజుకి ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఇస్తున్నావు. ఆ ఇరవై నాలుగు గంటల సమయంలో నేను సెల్ ఫోన్కి ఎంత ఇస్తున్నాను, మీకు ఎంత ఇస్తున్నాను? అసలు నేను దినదినము వాక్యాన్ని చదువుతున్నానా లేదా? రోజు వాక్యం చదవమని చేయాలి, వాక్యాన్ని చదవాలి. మనకు శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అంటే మనకి రావా? మరి దావీదు ఏం చేస్తున్నాడంటే దినదినము వాక్యం చదువుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మన వాక్యం రెండు ఉండాలి, ఏ ఒక్కటి లేకపోయినా కష్టమే మన జీవితంలో. ఇప్పుడు అన్నం తిని నీళ్లు తాగకపోతే తింటామంటారా? ఇప్పుడు నీళ్లు తాగేసి అన్నం లేకపోతే ఉంటామంటారా? రెండు కావాలి మనకు బ్రతకడానికి. ఆహారం, నీరు ఎంత అవసరమో వాక్యము, ప్రార్థన కూడా మన నిజ జీవితంలో అంత అవసరం. కానీ ఇక్కడ దావీదు మహారాజు దేవుని కొరకు నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి, ఇదే ఆశ, ఇదే ఆశ. మనం పడుకునేటప్పుడు ఒకసారి మనకు మనం ఆలోచించుకోవాలి, యేసయ్యా ఈ యొక్క దినాన్ని ఇరవై నాలుగు గంటల సమయం నాకు ఇచ్చావు కదా నాయన, ఉదయం లేచిన కాడి నుంచి మీకు ఎన్ని గంటలు నేను